ఈరోజు మనం తెలంగాణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున వివాహ పరిచయ వేదికను మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. వాస్తవానికి కూడా ఈరోజు సుబ్రహ్మణ్యుని పూజ కూడా ఈరోజు చాలామంది మన సాంప్రదాయం ప్రకారము సుబ్రహ్మణ్యేశ్వరుని స్వామి ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా రెండు జంటలు ఒకటి కావడమే కాదని నా ఉద్దేశము. ఇవాళ రేపు
అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ సార్ గారు, అదేవిధంగా మరొక గౌరవ అధ్యక్షులు మన కిష్టయ్య సార్ గారు, అదేవిధంగా మన యువతకు మార్గదర్శకం, మనం అడగగానే ఎనీ టైం ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్న మన జిల్లా అధ్యక్షులు, ఉద్యోగ సంఘాల అధ్యక్షులు యాదయ్య సార్ గారు, అదేవిధంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. ఈరోజు ఈ అవకాశం మన నాయి బ్రాహ్మణులు సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ అవకాశం వినియోగించుకోవాలని ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణులకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగాలని కోరడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
సంఘాల గౌరవ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా కిషాయ్ సార్ గారు, అదేవిధంగా నాయబ్రాహ్మణ ఉద్యోగ సంఘాల ప్రధాన కార్యదర్శి సుకుమార్ అండ్ నరసింహులు, అదేవిధంగా నాయబ్రాహ్మణ సేవా సంఘ యొక్క మన ప్రభు సార్, శ్రీశైలం, మిగతా సభ్యులకు పేరు పేరున ఈ సమావేశానికి వచ్చినందుకు, అంటే బ్యూరో సమావేశానికి వచ్చినందుకు చాలా సంతోషం. చాలా ఇది ఎందుకంటే ప్రతి వ్యక్తి జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. జీవిత భాగస్వామి మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది ముఖ్యంగా. అందుకే జీవిత భాగస్వామి ఎన్నుకోవడం అనేది ఉద్యోగము ఎంత ప్రాధాన్యత జీవితంలో, మన జీవితంలో ఒక మన సరైన భాగస్వామిని ఎన్నుకోకపోతే మన జీవితం, ఒక వ్యక్తి యొక్క జీవితం నాశనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి జీవిత భాగస్వామిని సరిగ్గా ఎన్నుకుంటేనే మనము ముందుకు పోగలుగుతాం. ప్రతి కుటుంబంలో, కొన్ని కుటుంబాలు ఒకే ఇంటి నుంచి వచ్చిన కుటుంబాల్లో అన్నదమ్ములు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఆ కుటుంబం ఒక రకంగా ఉంటుంది, ఈ కుటుంబం ఒక రకంగా ఉంటుంది. దానికి గల కారణం ఏంటి? జీవిత భాగస్వామి. అంటే జీవిత భాగస్వామి ఎంత ప్రాధాన్యత అనేది మన అందరికీ తెలిసిందే. అందరు మ్యారేజ్లు అయినాయి, జీవిత భాగస్వామి ప్రాధాన్యత అలా ఉంటుంది. మరి అలాంటి ఒక చక్కటి జీవిత భాగస్వామిని ఎన్నుకోవడానికి ఒక వేదికను తయారు చేసిన ఈ నాయబ్రహ్మణ సేవా సంఘ సభ్యులకు, క్రియాశీలక సభ్యులకు అందరికీ ఈ యొక్క సభాముఖంగా నూతనంగా పెళ్లి చేసుకునే అమ్మాయిల అబ్బాయిల జీవితాల్లో వెలుగులు నింపుదాం. మనకు కూడా పిల్లలు నెక్స్ట్ మనం పెళ్లిళ్ళు చేసే స్టేజీలో ఉన్నా నేనైతే ఆ విధంగా అందరి జీవితాల్లో వెలుగులు నింపి దీన్ని ముందుకు తీసుకుపోదామని మరొకసారి నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అంటే ఎక్కువ అందరి పరిచయం ఎక్కువ చేస్తే తెలియదు. ఏదైతే మనం ఇక్కడ నాయి బ్రాహ్మణ యువ సంఘం చేస్తున్నామో చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ లేకుండే మేము ఒకసారి అవసరం ఏర్పడితే ఏదో నిజామాబాద్ పోవాల్సిన అవసరం ఏర్పడ్డది, లేకపోతే హైదరాబాద్ పోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు ఇక్కడ చేయడం వల్ల చాలా మంచిది అనిపిస్తుంది. ఈరోజు ఏదో ఒక విధంగా మనం అందరం కలవడం, మొన్న బోనాలు మనకు కలిపినాయి, ఈరోజు మళ్ళీ ఈ విధంగా వివాహ వేదిక అందరిని కలుపుతుంది. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి పనులు అందరు మన కొరకు ఉపయోగపడే, మన నాయి బ్రాహ్మణ సంఘం మన వాళ్ళకు ఉపయోగపడేటట్లు ఏదన్నా ఏ కార్యక్రమం చేసినా మనం సహకరించాలి ఒకరికొకరు, అందరు కలిసికట్టుగా ఉండాలి. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అయింది. ఇప్పుడు సంబంధాల విషయంలో కానీ ఏది కానీ తండ్రి కొడుకు, కొడుకు తండ్రి చూస్తున్నారు కదా, కొడుకు తల్లిని చంపడం, తల్లిని చంపడం, ఇటువంటి ఎందుకు వస్తున్నాయి? సరి అయిన అవగాహన లేకనే కదా. మన తల్లిదండ్రులు మనకు ఎన్నో విధాలుగా నడిపి పెద్ద చేసి వాళ్ళు చిన్నప్పుడు ఏ విధంగా ఎన్ని కష్టాలు పడతారు, సంపాదిస్తున్నారు, రోజంతా కష్టపడతారు. 500-600 1000 వస్తే దాంట్లో సగం మీరు తాగేసి, నేనంటే ఒకటే, మీరు అవన్నీ అలవాట్లు ఉంటే పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? పెళ్ళి చేసుకుని భార్యకి ఎందుకు, పిల్లలు ఎందుకు, వాళ్ళ కలకాలు ఎందుకు? తాగి తాగి సస్తున్నారు వాళ్ళు. ఏం కావాలి అందులో? పూర్వకాలం అంటే తల్లిదండ్రులు అత్తమామలు ఎవరో చూసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళతో మీరు ఉండడమే లేదు. ఈ పరిస్థితులు ఉన్నాయి. మెయిన్గా పెళ్లి చేయడం, పెళ్లి చేస్తున్నాం, పెళ్లి చేసిన తర్వాత ఎట్లా ఉండాలి అనేది కావాలి.
అది కావాలి.
అక్కడ మెయిన్ ఎడ్యుకేషన్ చేయాలి. అంటే మన దాంట్లో లావు లేరేమో ఎవరు. సరే.